భగవంతుని యొక్క నామ సంకీర్తన ఎల్లప్పుడూ చేస్తూ ఉండాలి. భగవంతుని యొక్క నామాలను నిరంతరం పారాయణం చేస్తూ జపిస్తూ ఉండాలి. విష్ణు సహస్రనామం చదవని వాళ్ళు, స్త్రీలు మొదలగు వారు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయకూడదు అని సాంప్రదాయకమైన నియమం ఇది. ఈ నియమాన్ని అతిక్రమించేవారు ఎందరో ఉన్నారు. కానీ విద్యాధిరాజ తీర్థ శ్రీపాదుల వారు, ఏ విద్యాధిరాజ తీర్థ శ్రీపాదుల వారు టీకాచార్యుల శిష్యులో, అటువంటి విద్యాధిరాజ తీర్థ శ్రీపాదుల వారు విష్ణు సహస్రనామానికి చాలా చక్కని భాష్యాన్ని రచించారు. శ్రీ సత్యసంధ తీర్థ శ్రీపాదుల వారు కూడా ఈ విష్ణు సహస్రనామానికి చక్కని భాష్యాన్ని మనకు అందించారు. ఉత్తరాది మఠములో విరాజితులైన ఈ యతివర్యులు, ఈ యతిద్వయులు చాలా చక్కగా ఈ నియమాన్ని తమ గ్రంథములో మనకు ఉపదేశించారు. ఈ నియమాన్ని అందరూ పాలించాలని చెప్పారు. స్త్రీలు మొదలగు వారు ఈ విష్ణు సహస్రనామాన్ని వినాలే కానీ పారాయణం చేయకూడదు అని వాళ్ళు చెప్పారు. కనుక అధికారం లేని వాళ్ళు ఈ నామాల్ని వినాలి. ప్రత్యేకంగా విష్ణువు యొక్క నామాల్ని కృష్ణ, రామ, నారాయణ అని నిరంతరం జపిస్తూ ఉండాలి. భగవంతుని యొక్క నామాలను, వేల వేల నామాలను, వేరు వేరు నామాలను నిరంతరం ముఖంతో జపిస్తూ ఉండాలట. అలా భగవంతుని యొక్క నామకీర్తనం చేసిన వారు, తమ అధికారానికి అనుగుణంగా పారాయణం చేసేవారు, చేసిన పారాయణాన్ని వినేవారు చాలా చక్కని ప్రయోజనాన్ని పొందగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది.